ఉగ్రవాదులు పహల్గాంలో మారణ హోమాన్ని సృష్టించింది ఏప్రిల్ ఇరవై రెండున. సంఘటన జరిగి రెండు వారాలైంది. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయే గానీ ఇంకా సర్జికల్ స్ట్రైక్స్ మెరుపులు లేవు. బాంబుల వర్షం మొదలు కాలేదు. మరోవైపు నరమేధం సృష్టించిన ముష్కరులు ఈ క్షణం దాకా ఈ భూమి మీద ఇంకా సజీవంగానే ఉన్నారు. వారి కోసం జమ్మూ కాశ్మీర్తో పాటు వివిధ ప్రాంతాలను జల్లెడ పడుతున్నాయి భద్రతా బలగాలు. పహల్గాం ఉగ్రదాడి వెనుక పాకిస్తాన్ హస్తం ఉందని నిర్ధారించుకున్న కేంద్ర ప్రభుత్వం ఆ దేశంతో అన్ని సంబంధాలు తెంచేసుకుంది. సింధు నది జల ఒప్పందాన్ని రద్దు చేసింది. పాక్ విమానాలకు గగనతలాన్ని మూసివేసింది. భారత పోర్టుల్లో పాక్ ఓడలకు రెడ్ ఫ్లాగ్ చూపించింది. దౌత్యపరంగా ఒత్తిడి పెంచుతూ పాక్ని ఏకాకిని చేసే ప్రయత్నాల్లో ఉంది. కానీ కాశ్మీర్ ఉగ్రదాడితో రక్తం మరిగిపోతోన్న సామాన్యులు పాక్పై ఇంకా ప్రత్యక్షంగా విరుచుకు పడనందుకు అసహనానికి గురవుతున్నారు. పాలస్తీనాపై ఇజ్రాయెల్ తరహాలో రివెంజ్ ఉండాలని కోరుకుంటున్నారు. కామన్ అటాక్ అంటున్నారు. కమాన్.